నా సాక్ష్యం ప్రైజ్ లార్డ్ అందరికీ. నా సాక్ష్యం ఏంటంటే, పోయిన నెలలో నేను సాక్ష్యం చెప్పానండి. మరి ఈ నెలలో కూడా నేను సాక్ష్యం చెప్పాలా లేదా అని అనుకున్నప్పుడు, కానీ దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. మరి ఏం కార్యాలంటే, మా మామయ్య గారికి నేను ఇక్కడి నుంచి వెళ్ళిన 2 రోజులకే ఆయనకి ఒంట్లో బాగాలేదన్నమాట. ఇంకేంటంటే ఆంధ్రాకి వెళ్ళాలి. ఇక్కడ కూడా ఉండి చాలా ఒంట్లో బాగాలేదు, అయినా నాకు జ్వరం వచ్చింది. అయితే మళ్ళీ అక్కడికి ప్రయాణం చేస్తున్నాను, ఆంధ్రాకి వెళ్ళాలి. అయితే నైట్ బయలుదేరి వెళ్ళినప్పటికీ అక్కడ చాలా ఇదిగా ఉంది. ఆయన్ని బయట పెట్టినంత ఇది వచ్చిందండి. ఇంకా ప్రాణం లేదు మనిషి దగ్గర. అయితే ఆయన ఏం చేశాడు, మళ్ళీ లేచి ఇలాగా బాత్రూమ్కి వెళ్ళినప్పటికీ ముందు పడిపోయాడంట. 7 కుట్లో 8 కుట్లో పడ్డాయండి తలకి. ఆ తలకి ఈ అసలు మనిషి మామూలుగానే నీరసంగా ఉన్నాడు. ఇంకా చనిపోతారంటే చనిపోతారు అని అనేసి నువ్వు రా అని అంటే, నాకు 2 రోజులు కంపెనీ ముస్లిమ్స్ పండగ ఉంటే 2 రోజులు సెలవు ఇచ్చారు. అయితే నేను ఆంధ్రాకి వెళ్ళాను అనమాట. ఆడికి వెళ్ళినప్పటికీ దేవుడా ఏంటి ఇప్పుడు ఎలా ఉంది, అసలు సెలవులు లేవు, అక్కడ చూస్తే ప్రార్థనలు జరుగుతున్నాయి, బలంగా ఉండాలనుకున్నాను, ఇప్పుడు ఏంటి ఇలా అవుతుంది నాకు అని అనుకుని మరి వాళ్ళతో ఒకటే చెప్పానండి. తెల్లారగట్ల మరి మా అత్తగారికి దేవుడు అంటే విశ్వాసమే. ఆవిడ ఒక్కటి ఆవిడ మా ఇంట్లో నమ్ముకో దేవుడు ఏదైనా అడుగుతుంది, ప్రార్థన చేసుకుంటుంది. ఆవిడకి చెప్పాను ఏమనంటే, మన వల్ల ఏం కాదండి, దేవుడే చేస్తాడో, మీరు స్తుతి స్తోత్రం అని చెప్పండి. ఇలాగా ఒక పాస్టర్ గారు మాకు అక్కడ అలా చెప్తున్నారు, ఆ మాట అనుకుంటే మరణాన్ని కూడా మన దేవుడు జయించే శక్తిని ఇస్తాడు అనేసి అండి నేను చెప్పాను. చెప్పి వచ్చేసాను. నేను కూడా ఉండాలి, ఒక్కో నైట్కి వెళ్ళినా మళ్ళీ మర్నాడు పొద్దున్నకు బయలుదేరి మళ్ళీ ఇక్కడికి డ్యూటీ ఉన్నది కదని మళ్ళీ మార్నింగ్ వెళ్ళాలనేసి నేను వచ్చేసాను. అయితే వాళ్ళకి నా ఫోను ఖరాబ్ అయిందన్నమాట. అక్క ఫోన్ చేసి వాళ్ళకి లైన్ కలుపుతుంది, మొత్తం వాళ్ళు కూడా వింటున్నారు, అక్కడ ప్రార్థన చేసుకుంటున్నారు. అయితే ఎట్లా వచ్చిన మరణం అలాగే వెళ్ళిపోయిందండి. ఇప్పుడు వచ్చి అప్పుడే 20 రోజులు పైనే దాటేసింది. మరి దేవుడు ఒక్కరోజు ఇచ్చిన ఆయుష్ గొప్పదే, అటువంటి ఆయుష్ ఇచ్చాడు, అదో కార్యం అండి. మరి మళ్ళీ నేను అసలు లేకనని ముందే చెప్పాను పోయిన నెలలో కూడా సాక్ష్యం. నిద్ర కంటే ఏది ఎక్కువ కాదు అనుకునేదాన్ని, ఎంత పోయినా ఏం పర్వాలేదు కానీ వాళ్ళు నిద్రపోకూడదు అనుకునేదాన్ని. నిద్ర మా ఎవరు చెప్పినా కూడా నేను వినేదాన్ని కాదు. అటువంటిది దేవుడు ఇప్పుడు ఇందాక వాక్యం చెప్పారు, ఇష్టం ఉంటే దేవుడికి ఇష్టం ఉంటే పక్కకొచ్చి 3ంటికైనా సరే దేవుడు లెగ్గొడతాడు అని అనేసి ఆ మాట చాలా వాస్తవం. మరి ఎట్లా అంటే నేను పడుకుని దుప్పటి ముసుగేసుకుని అసలు ఎవరి మాట వినిపించకూడదు, ఫ్యాన్ సౌండ్ పెట్టేస్తాను.
మళ్ళీ తెల్లారాక మెలకువస్తే లేస్తే అలాంటిది 3ంటికి నా దగ్గరికి లేకపోతే 1 గంటకి నాకు మెలకువ వస్తుంది. 1 గంటకి చూస్తే అమ్మో ఇంకా 2 గంటలు ఉందిలే అని మళ్ళీ పడుకుంటున్నాను. అదే టైంకి మళ్ళీ 3 వరకు నేను లెగనేమో బాబా, మెలకు రాదేమో అనుకుంటే, కానీ దేవుడు పక్కనే ఉన్నట్టు అసలు ఎట్లా లెగ్గట్టుతున్నాడంటే ఎంత ఆశ్చర్యం అంటే మరి అంత ఆశ్చర్యం అండి. అంటే 2 గల్లీలు దాటాలి మా అక్కల ఇంటికి వెళ్ళాలంటే. అయితే చీకటి మాట చాలా చీకటిగా ఉంటుంది, కుక్కలు కూడా మొరిగెత్తాయి అక్కడ అంతా. అయితే బయటికి వెళ్ళాలంటే ఈ అర్ధరాత్రి కూడా ఈమె ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటారు చూసిన వాళ్ళు అనుకుంటారేమో అని భయం ఓ పక్కన. మరి అలా అన్నా సరే కానీ భయం అనిపించట్లేదు. అక్కడి నుంచే మొదలెట్టుకుని వచ్చేస్తాను. ఈవిడ కూడా ప్రార్థనలో మొదలెడుతుంది కదా స్తుతి స్తోత్రాలు, నా ప్రార్థన కూడా అక్కడికి వెళ్ళిపోవాలి దేవుడా మళ్ళీ అనుకుంటాను, దారంపుడు అనుకుంటాను. మరి అంత శక్తినిస్తున్నాడండి. మేము అందరం కూడుకుని మరి ప్రార్థన చేసుకుంటున్నాము. అక్కయితే మరి నన్ను చాలా బలపరిచింది. ఇదే వినకపోతే కనుక నిజంగా చాలా సమస్యలు ఎదుర్కొందినండి. మరి గొప్ప కార్యం ఏంటంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక నేను ఒకటి అనుకున్నాను, ఏమన్నా నా జీవితంలో జరిగితే విశ్వాసం నాకు ఎప్పుడూ ఉండేది, కానీ పొందుకుంటా ఈయన చెప్పే మాటలకి నా ప్రార్థనకే సరిగ్గా సూటబుల్ అయ్యి ఇక్కడికి వచ్చాను. ఎన్నో తిరిగానండి నేను కూడా, చాలా చర్చిలకి వెళ్ళాను, చాలా చోట్ల ప్రార్థన చేయించుకున్నాను పాస్టర్ గారి చేత అన్నీ. అంటే నేను లాక్డౌన్ ముందే డబ్బులు ఇచ్చానని చెప్పానండి మీకు పోయిన నెలలో సాక్ష్యం. కానీ అద్భుతం ఏంటంటే అండి, ఇక్కడికి వచ్చాక సాక్ష్యం చెప్పి వెళ్ళాక నా దగ్గర బంగారం డబ్బులు తీసుకున్న ఆమె వాళ్ళ అమ్మాయి ఒక తెలంగాణ అబ్బాయికి పెళ్లి చేస్తే వాళ్ళు కేసు వేసారంటండి కోర్టులో. వాళ్ళిద్దరు కేసు గురించుకుని హైదరాబాద్ వచ్చిందండి ఆమె. ఆంధ్ర వెళ్ళిపోయిన ఆమెను తీసుకొచ్చాడు దేవుడు. ఇక్కడి నుంచి ప్రార్థన చేసుకుని అసలు పోయిన డబ్బులు ఎలా వస్తాయి, ఏం రావు, మనుషులు కనిపించకుండా నైట్కి నైట్ వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయి ఉంటే కూడా నేను 5 రోజులు 6 రోజులు ఆంధ్రాకి వెళ్ళి నెలిగితే కూడా వాళ్ళ అడ్రస్ వాళ్ళు ఎక్కడా కనిపించలేదు నాకు. అటువంటిది నేను మళ్ళీ దేవుడు కార్యం చేస్తాడని అని చెప్పారైనా ఎట్లైనా దేవుడు కార్యం చేస్తాడు, కానీ పోయిన డబ్బులు ఏమొస్తాయిలే, ఏదో రకంగా వస్తాయేమోలే అని అనుకున్నాను. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఆవిడే అక్కడ కేసు ద్వారా కోర్టుకి తీసుకొచ్చారండి పోలీసులు. వేరే ఆమె నాకు తెలుసున్న ఆమె ఫోన్ చేసి, కుమారి నువ్వు డబ్బులు ఇచ్చావు కదా మాకు అందరు, నేను వాళ్ళ దగ్గర తీసుకున్న వాళ్ళు కరెక్ట్గా కట్టానండి. వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారన్నమాట, పాపం నీ డబ్బులు పోయినాయి, పలానోళ్ళు పోలీసు వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్పారు, ఆమె ఇక్కడికి వస్తుందట కోర్టు కాడికి, మరి నువ్వు వెళ్ళు అక్కడికే అనేసి 18వ తారీఖు నేను మొన్న వాయిదా ఉన్నది ఆవిడకి. అయితే నేను వెళ్ళానమాట. ఆశ్చర్యంగా ఎంత అంటే అసలు ఆ మనిషిని చూడాలని నాకు డబ్బులు కాదు కానీ ఎందుకు ఇంత మోసం చేసావు నన్ను అని అడగాలని ఒక కోపం వచ్చేసేది. కోపం నాలో నా వచ్చింది, దేవుడా ఎప్పుడు చూపించా వాళ్ళని, నాకు చూపించవా ప్రార్థనకి అని అడిగేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చాక దేవుడు అసలు ఆశ్చర్యం ఏంటంటే వెంటనే దేవుడు చూపించాడు. ఆవిడ్ని, వాళ్ళ పిల్లని, నా డబ్బులు పట్టుకెళ్ళిన వాళ్ళు కనిపించే చేశాడు. అయితే నేను ఒకటే అడిగాను, ఎందుకమ్మా ఇంత మోసం చేశారంటే వాళ్ళు ఏం మాట్లాడలే, వాళ్ళకి వాళ్ళే ఒప్పుకున్నారు. అక్క మీ దగ్గర బంగారం తీసుకున్నాం, మేము నీకు తొందరలోనే ఇచ్చేస్తామని ఒక అదే లాయర్ ఉంటారు కదా, ఆయన ద్వారా చెప్పించి ఆయన నెంబరు గట్టా ఇచ్చి మాట్లాడిపించారండి. మరి అది కూడా దేవుడి కార్యమే. ఎందుకంటే దేవుడిని నేను ఇక్కడ ప్రార్థన చేసుకున్న, ఇక్కడ మీకు కనిపించేది కొంతమందికే, కానీ లైన్లో అయితే అందరికీ కనిపించే ఒక సాక్ష్యం చెప్పుకుంటా ఎవరి గురించుకున్నా కాదండి, దేవుడు చాలా మేళ్ళు. ఎందుకంటే స్తుతి స్తోత్రాలు చెప్తుంటే అంత శక్తి ఉందని తెలీదు, కానీ ఆ టైంలో లెగాలన్నా కూడా ఎవ్వరూ లెగాలని అనిపించదు. ఎందుకంటే నిద్ర కంటే ఎక్కువ ఏది కాదనుకుంటాం ఆ టైం. ఏదైనా తెల్లారాక తెలిస్తే అప్పుడు ఆలోచిస్తాం అన్నమాట దానికోసం, అది ఇలా ఎందుకు జరగలేదు ఇలాగని. మరి నేను ఎంతైతే ఆశపడ్డానో నిద్రలో ఏంటి అసలు లేకూడదని అలా ఉండేదాన్ని. దేవుడు ఈ ప్రార్థన ద్వారా చాలా శక్తి చూపించాడండి. మరి ఆ బ్రదర్ కూడా నాకు ఏదైనా ఆయన మాట ఒకటే మాట ఏంటంటే, మీరు సమస్య ఎలాంటిదైనా మీరే మీరు పరిష్కరించుకోండి, మరి దానికోసం ప్రార్థన చేసుకోండి అంటే నాకు చాలా సమస్యల కింద అనిపించింది ఇది వరకు. ఇప్పుడు అసలు ఏ టైంకి ఖాళీ ఉంటే కొంచెం స్తుతి స్తోత్రాలు చెప్తే బాగుంటుంది, అప్పుడు నేను ఆలోచించవలసిన ఏం ఆలోచించక్కర్లేదు, అవన్నీ అలాగే జరుగుతాయి అన్న ఒక నిరీక్షణ వచ్చిందండి. ఇది వరకు ఈ నిరీక్షణ నాకు లేదు, చాలా కోల్పోయాను. ఏంటంటే కొంచెం ఈ డబ్బులు కాడ వీటి కాడ శ్రమ అనిపించాక చాలా మట్టుకి భక్తి చేసినా కూడా వదిలేసాను. మంచిగా అందరి కోసం ఆలోచించి ఇవాళ మనం ఇలా అయిపోయామా అన్న ఒక మైండ్ సెట్ నాకు మారిపోయింది. అసలు ఎవరి కోసం ఆలోచించకూడదు, సాయం చేయకూడదు ఇట్లా అనిపించిందండి. దేవుడిని నమ్ముకుని చేసినా ఏం ప్రయోజనం ఉంది అట్లా అని ప్రశ్న నాకు నేనే చేసుకునేదాన్ని. ఎవరికి మాట్లాడాను, ఎవరి మీద చూసినా కోపం పడేదాన్ని. అట్లాంటి దాంట్లో మా అక్క అత్తమాటలు ఇది చేసుకో, అట్లా ఉండకో, దేవుడే ఇస్తాడు, పోను పోయింది పోయిందిలే అని అన్నా కూడా నాకు బుర్రకెక్కిది కాదు. మరి ఈ లైన్కి కాడి నుంచి నా మనసు అసలే దేనికోసం ఆలోచించట్లేదు. చాలా మనసు అందుకు పోతే పోయింది, కానీ నా మనసు ఎంతో సంతోషంగా ఉంది. అది కాక ఈ లైన్లో తెల్లారిగట్ల ప్రార్థనలు అయితే కనుక తెల్లారినప్పటికీ నేను ఇవ్వాల్సిన వాళ్ళు ఇంకా నేను ఇవ్వాలి, కానీ వాళ్ళంటే నాకు తీసేసుకున్నారు, కానీ నేను ఇవ్వాల్సిన వాళ్ళు కరెక్ట్గా ఇవ్వాలి. వాళ్ళు ఎవరన్నా నన్ను ఇబ్బంది పెడతారేమో, ఏమన్నా అంటారేమో, దేవుడు ఏటి మళ్ళీ నేను మాట్లాడకుండా వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలన్న నిరీక్షణతో ఉన్నాను. మరి అయితే దాని విషయంలో కూడా నాకు దేవుడు కార్యం చేస్తాడని మళ్ళీ వచ్చే నెలలో సాక్ష్యం చెప్తాను, నేను చెప్తాను. మరి దేవుడు ఆ విషయంలో గొప్ప కార్యం చేయాలని నా పట్ల.
ఎన్ని మేళ్ళు అంటే మరి మరణాన్ని తప్పించాడండి. మా మామగారి విషయంలో అక్కడే ఉంటే కనుక నేను రాకూడదు అసలు డ్యూటీకి, అక్కడే ఉండిపోవాలి, రోజులు ఉండాలండి ఆంధ్రాలో. ఈ లోపల డ్యూటీ కూడా పోతుంది మరి నాకు. అలాంటి సిచ్యువేషన్ అంటే చిన్న జాబ్ అయితే ఏదో పోన్లే కొంచెం డబ్బులు వాళ్ళు ఏదో పెట్టుకుంటే పర్వాలేదు, ఇంకో చోట దొరుకుతుంది అంటే కాదండి. మరి పని నాకు కావాలి కంపల్సరీ ఇప్పుడున్న సంస్థకి. కానీ అటువంటి నాకు దేవుడు అక్కడ మా అమ్మగారు అసలు ఒక అన్నం కూడా తినలేదండి. నేను వెళ్ళినప్పటికి ఒక్కి కూడా తినలేని మనిషి ఇప్పుడు వరకు దేవుడు శక్తిని బలాన్ని ఇచ్చాడండి. అది గొప్ప కార్యం నా పట్ల. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక. అలాగే.